Hello friends, welcome back to our channel Swarajfamilykitchen. ఈరోజు నేను మీకు ఈ video లో ఒక మంచి స్వీట్ డిజర్ట్ని షేర్ చేయబోతున్నానండి. అదే మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో చాలా బాగా ఫేమస్ అయిన క్రీమ్ చీజ్ kunafa. కోట్ల మంది వందల్లో ఖర్చు పెట్టే స్వీట్ ఈ kunafa అండి. చాలా చాలా టేస్టీగా, జ్యూసీగా సూపర్ ఉంటుంది. సో లోపల క్రీమీ క్రీమీగా, పైన క్రంచీగా, రిచ్ షుగర్ సిరప్తో జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. చాలామంది ఈ రెసిపీని తినే ఉంటారు. సో అయితే ఈ రెసిపీని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం. ముందుగా ఈ kunafa రెసిపీ కోసం మనకి సన్న సెవియానని బయట సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. రోస్టెడ్ are non roasted రెండూ ఉంటాయి. నేను ఇక్కడ రోస్టెడ్ తీసుకున్నాను. ఇది 150 గ్రామ్స్ తీసుకున్నాను. మీకు నేను కొలతలతో సహా చెప్తాను. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ ఈ సెవియాన్ని బాగా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా సన్నగా నలుపుకోవాలి. ఇలా నలుపుకొని ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ బటర్ని ముందుగానే మెల్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా కొంచెం మెల్ట్ చేసేసుకుని ఇది కాస్త చల్లారాక ఇందులోకైతే ఈ 3 టేబుల్ స్పూన్ బటర్ అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని ఇలా చేత్తోటే బాగా ప్రతి సేమియాకి బటర్ అనేది ఈ విధంగా చేత్తో బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. మీకు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ బటర్ అనేది ప్రతి ఒక్క సేమియా పీసెస్కి బాగా పట్టించాలి. చూడండి, ఈ విధంగా బాగా చేత్తోటే కలుపుకోవాలి. ఇలా కలిపిన సేమియాని పక్కనుంచుకుందామండి. ఇప్పుడు ఇందులోకి షుగర్ సిరప్ని రెడీ చేసుకుందాము. షుగర్ సిరప్ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక హాఫ్ కప్పు షుగర్ని, అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వాటర్ని కూడా వేసుకొని ఈ షుగర్ అంతా కూడా మనకి బాగా కరిగేటట్లుగా ఉంచుకోవాలి. ఎలాంటి పాకం అనేది అసలు అవసరం లేదండి. జస్ట్ ఏంటంటే షుగర్ అనేది బాగా మెల్ట్ అయిపోవాలి. చేతికి మాత్రం జిగురు జిగురుగా ఉండాలి. చూస్తున్నారు కదా, నేను video లో చూపిస్తున్నాను, అలా ఉండాలి. బట్ అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ షుగర్ సిరప్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన ఉంచుకుందాము. మీకు కావాలంటే ఇందులోకి 2-3 ఇలాచీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాచీ వేసుకున్నా వేసుకోకపోయినా ఏం కాదండి, అది జస్ట్ వేసుకుంటే ఫ్లేవరబుల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ kunafa లోపల క్రీమ్ చీజ్ ఉంటుంది కదా, అది రెడీ చేసుకోవడం కోసం అదే ప్యాన్లోకి ఒక 1 కప్పు కాచిన పాలని వేసుకోవాలండి. కాచిన పాలని ఈ విధంగా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇందులోకి టేస్ట్కి తగినట్టుగా ఒక 3 or 4 table spoon sugar వేసుకోవాలి. ఈ షుగర్ కూడా పాలల్లో బాగా కరిగేంత వరకు ఇలా కరిగించుకోవాలి. మనకి పైన మీగడ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. video లో చూస్తున్నట్లయితే చూడండి, ఈ విధంగా కొద్దిగంతా ఇలా ఫామ్ అవుతున్నప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ మనం ఇక్కడ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ వేసుకునేటప్పుడు స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఈ కార్న్ఫ్లవర్ అంతా కూడా మంచిగా బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు చీజ్ వేసుకోవాలి. చీజ్ని ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లెక్క కట్ చేసేసుకొని చక్కగా ఇందులో వేసేసుకోవాలి. చీజ్, కార్న్ఫ్లవర్, షుగర్ అంతా బాగా కలిసిపోయి ఇదంతా కూడా మనం మెల్ట్ చేసేసుకున్నది బాగా దగ్గరకు అయ్యేంత వరకు కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ కంటిన్యూస్గా ఉండాలి. ఎక్కడ అడుగంటుకోకుండా చూడండి, వీడియోలో నేను కంటిన్యూస్గా ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నాను. చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే జస్ట్ మనకి ఒక 15 మినిట్స్ are 20 మినిట్స్కి మనకి లోపల క్రీమ్ అనేది చక్కగా ఈ విధంగా దగ్గర అవుతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఈ కునాఫాని రెడీ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ప్యాన్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఏదైనా కేక్ మౌల్డ్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ దీనికి కొద్దిగా 1 స్పూన్ బటర్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉన్న మనకి ఇప్పుడు దోశల ప్యాన్ కానీ ఏదో ఒకటి ఒక మందంగా ఉన్న కడాయి పెట్టుకుని ఇందులోనికి kunafa రెడీ చేసుకోవడం కోసం మనం బటర్ అప్లై చేసిన ప్యాన్ పెట్టుకుని ఫస్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న సేమియాని ఒక లేయర్ కింద వేసుకోవాలి. ఈ సేమియాని కింద కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. చూడండి, ఈక్వల్గా మనం ఇలా సర్దుకుని ఒక షేప్ లాగా పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ రౌండ్ షేప్లో ఈ విధంగా రెడీ చేసుకున్నాను. దీనిపైకి మనం తయారు చేసి పెట్టుకున్న ఈ క్రీమ్ చీజ్ని వేసేసుకోవాలి. ఇలా చక్కగా కొంచెం కొంచెంగా వేసేసుకొని ఈక్వల్గా మనం ఎంతవరకు అయితే సేమియా వేసుకున్నామో అంతవరకు కూడా ఇలా మంచిగా స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. సో దీనిపైన మిగిలిన సేమియా కూడా మొత్తం వేసేసుకోవాలండి. ఈక్వల్గా మనం చక్కగా నిదానంగా మనం ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ ఆఫ్ చేసే చేసుకుంటున్నామండి. సో ఈ విధంగా అంతా సేమియా వేసేసి చుట్టుపక్కలంతా కవర్ చేసేసుకోవాలి. క్రీమ్ అనేది బయట ఎక్కడా కనిపించుకోకుండా సేమియాతో కవర్ చేసేసుకోవాలి. ఇలా అంతా కూడా ఈ విధంగా సేమియా అంతా కూడా మనకి చక్కగా పూర్తిగా అయ్యేంత వరకు కూడా మనం ఈ విధంగా పైన లేయర్ కింద వేసుకోవాలి. సో టోటల్గా అంతా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి చక్కగా స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో మనకి ఈ సేవియా చుట్టుపక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం రోస్ట్ చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక 10 మినిట్స్ are 15 మినిట్స్కే ఇలా సేవియా అనేది చుట్టుపక్కల కలర్ అనేది బ్రౌనిష్ కలర్లోకి వస్తుంది. మీరు వీడియోలో గమనిస్తున్నట్లయితే. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకోవడం కోసం దానికి కొంచెం బటర్ అప్లై చేసి ఈ ప్యాన్ని అందులోకి బోర్లించాను. బోర్లిస్తే చక్కగా ఈ విధంగా అయ్యిందనమాట. ఇప్పుడు రెండో వైపు కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని సో చూసారా, ఈ విధంగా మూత పెట్టేసేసుకోవాలి. మూత పెట్టే ముందు కొంచెం బటర్ ఉంటే బటర్ అండ్ నెయ్యి ఉంటే నెయ్యి, ఈ రెండు కూడా ఏది ఉంటే అది వేసేసుకొని చుట్టుపక్కల కొంచెం అప్లై చేసేసుకొని మరలా మనం దీనిపైన మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఇప్పుడు కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ సేవియాని రోస్ట్ చేసుకున్నట్లయితే చుట్టూ అంతా కూడా మరలా చూసారా ఈ విధంగా కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఈ ప్లేట్ని మనం ఏ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేట్లోకి ఈ కునాఫాని తీసేసుకోవాలి. చూడండి, నేను ఈ ప్లేట్లోకి బోర్లింగ్ చేస్తే చక్కగా మనకి KUNAFA అనేది ఈజీగా ప్లేట్లోకి వస్తుంది. ఇలా రెండు వైపులా కూడా రోస్ట్ చేసుకుంటే ఈక్వల్గా మనకి ఈ సేవియా అనేది బాగా రోస్ట్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసిన పిస్తాని కూడా పైన రౌండీగా వేసుకోవాలి, చాలా బాగుంటుందండి. చూడండి, మీరు కూడా తప్పకుండా ఈసారి ఇంట్లో రెడీ చేసి పెట్టండి. బయట కొనడం కంటే ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా నేను చెప్పినట్లు ట్రై చేస్తారంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో పైన చూసారు కదా, ఈ విధంగా పిస్తా పలుకులతో గార్నిష్ చేసేసాను. ఇప్పుడు స్పెషల్గా దీనిపైన ఫస్ట్ ముందుగా ప్రిపేర్ చేసిన షుగర్ సిరప్ ఉంటుంది కదా, ఇదే చాలా చాలా బాగుంటుందన్నమాట. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కూడా మనం ఈ విధంగా అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ పైన క్రంచీగా, లోపల జ్యూసీగా, చాలా స్వీట్తో చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా KUNAFA మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మనకి ఈ KUNAFA అనేది చూడండి ఎంత బాగా రెడీ అయిందో. నేను మీకు కట్ చేసి కూడా చూపిస్తాను. video లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు కూడా బాగా నచ్చేస్తుంది. నెక్స్ట్ డే మీరు కూడా రెడీ చేసుకుంటారు కంపల్సరీ, అంత బాగుంటుందన్నమాట. ఈ KUNAFA మనం టేస్ట్ చేసేటప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ KUNAFA అయినా హీట్గా ఉండాలి, లేకుంటే షుగర్ సిరప్ అయినా కూడా హీట్గా ఉండాలి. ఏదో ఒకటి హీట్గా ఉంటేనే బాగుంటుందండి. సో చూడండి, నేను మీకు ఈ కునాఫాని కట్ చేసి కూడా చూపిస్తున్నాను. చాలా చాలా జ్యూసీగా, టెండర్గా సూపర్ ఉంది ఈ స్వీట్ Desert అయితే. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. చేసుకోవడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్. అసలు ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. నాకైతే స్వీట్ అనేది బాగా నచ్చేసింది, నా ఫేవరెట్ అయిపోయిందనమాట. మీకు ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అట్లాగే మీకు కూడా ఈ KUNAFA Desert నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో చూడండి ఎంత రిచ్గా ఉందో, లోపల క్రీమీ క్రీమీగా అండ్ పైన క్రంచీగా, ఆ పైన కాస్త పిస్తా పప్పులు అండ్ అలాగే షుగర్ సిరప్, చాలా బాగుంటుంది జ్యూసీగా ఫ్రెండ్స్. పిల్లలకి డెఫినెట్గా నచ్చుతుంది, మీరు ట్రై చేసి ఎంజాయ్ చేసేయండి. అలాగే ఈ video నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం. అంతవరకు కీప్ స్మైలింగ్. Bye friends.